అన్నారు కానీ ఏ విధమైన సాయం కూడా చేయలేదు, తక్షణ సాయం కూడా చేయలేదు. ఎంత ఏమేమి కాలిపోయి కానీ అన్నీ కాలిపోయాయి.
గుండ్లు కూడా లేకుండా కాలిపోతారు.
రెండు కుటుంబాలు కట్టుకున్నా ఏమి లేవు, డబ్బులు కూడా కాలిపోయాయి, బంగారం కూడా కాలిపోయింది. కట్టుకోవడం కూడా ప్రభుత్వం నుంచి ఎవరో రాలేదు.
బండ కాలిపోయినప్పుడు పెద్ద మంటలు వచ్చింది.
మంట వచ్చింది,
ఎవరు ఎలా సిద్ధం కాకపోయిందండి. బండ కాలిపోయినప్పుడు ఇంట్లో బండ కూడా ఉంది కనుక ఎవరు ఎలా సిద్ధం కాకపోయిందండి.
చాలా దారుణంగా ఇవన్నీ కూడా కాలిపోయాము, ఏం మిగలలేదు.
ఈ కబురు తెలంగాణ
అందరికీ నమస్కారం. పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు, అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా దారుణమైన విషయం, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఇక్కడ బతకలేక, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బతకలేక వలసపోతే ఇక్కడ ఒక షార్ట్ సర్క్యూట్ జరిగింది. ఈ రోజుకి వారం రోజులైతే, వారం రోజులు జరిగినా కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా దానికి తిండి లేదు. కనీసం ఒక పూట బియ్యం ఇద్దామని కానీ, 10 కేజీలు బియ్యం ఇద్దామని కానీ, నిత్యావసర వస్తువులు ఇద్దామని కానీ, ఏదైనా చూద్దామని కూడా కనీసం దృష్టి పెట్టకుండా వీళ్ళందరినీ రోడ్డు పాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం కనీసం స్పందించలేదు. ఈ రోజుకి వాళ్ళకి ఎలా బతుకుతారన్నది కూడా చూడలేదు. ఒక్క అధికారి కూడా ఇక్కడ రాకుండా, ఇక్కడ అన్ని పేపర్లోనే వచ్చింది, అందరూ చూశారు, నాయకులు చూశారు, అందరూ చూసినా కూడా ఒక్క అధికారి కూడా చలనం లేకుండా మరీ సామాన్యులు కటికి నిరుపేదలైనటువంటి వీళ్ళందరినీ కూడా రోడ్డు పాలు చేసిన ప్రభుత్వానికి ఈ రోజున స్పందించి వాళ్ళకి తగిన న్యాయం చేసి పక్కా గృహాలు కట్టించవలసిందిగా, అందాక ఒక నెల రోజులు వాళ్ళు బతకడానికి మినిమం వాళ్ళకి ఏదైనా అవసరం ఉందో అన్నీ చూడవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు వాళ్ళకి పక్కా ఇళ్ళు ఇచ్చి, స్థలాలు ఇచ్చి వాళ్ళకి పక్కా గృహాలు కట్టించకపోతే భవిష్యత్తు రోజుల్లో మీరు మూల్యం చెల్లించుకోవడం తప్పదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే జగన్ గారి దృష్టిలో పెడతాం, వచ్చిన వెంటనే కూడా వీళ్ళకి తగిన న్యాయం జరుపుతామని మేము హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ లోపల వాళ్ళు ఏదైనా ఇంటికి కట్టుకున్నా మాకు ప్రత్యేకంగా ట్రస్ట్ ఉంది, ట్రస్ట్ తరఫున కూడా వాళ్ళకి భారీ స్థాయిలో కూడా ఆర్థిక సాయం చేస్తానని ఇప్పటికన్నా ప్రభుత్వం స్పందించి ఏదైతే నిరుపేదలు ఉన్నారో, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ బతకలేక వేరే రాష్ట్రం వలసపోయి బతికితే అక్కడ కూడా బతకడానికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ అఘాయిత్యం జరిగింది. దాన్ని చూసుకుని మళ్ళీ రావడం, ఇగో ఇలా చూడండి ఎంత నిరుపేదలు. వీళ్ళని చూసి కూడా ప్రభుత్వం స్పందించలేదు. అతను పాపం రెండు కాళ్ళు కూడా అవుకు, తిండి లేదు, ఏమీ లేదు. వారం రోజులు బట్టి ఎవరు ఎలా తిరుగుతున్నారు, ఏం జరుగుతుందని కూడా ప్రభుత్వం స్పందించకుండా వాళ్ళకి ఏమీ లేకుండా నిరుపేదలు అందరినీ మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. అన్ని రకాల మోసాలు చేసి వాళ్ళకి చెప్పారు. కానీ ఇలాంటిది అప్పుడన్నా స్పందించకపోతే ప్రభుత్వం సిగ్గుపడాలని ఇప్పుడన్నా స్పందించి వాళ్ళకి న్యాయం చేస్తారని డిమాండ్ చేస్తూ సార్.
మీ ఫ్యామిలీ అంతా నుంచోండమ్మా, దేవాలయం అంతా.
అలా ఎదరికొచ్చాయి, ఎలా వచ్చాయమ్మా, ఎదరికొచ్చాను పాపం.